రోజు తులసిరెడ్డి అన్న గారు చెప్పినట్లు క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నాము. రేపటి నుంచి క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నాము. ys sharmila గారికి ఓటేయమని చెప్పి అందరినీ కోరుతున్నాను. ఇది ఎందుకు చేస్తున్నానో కూడా మీకు అందరికీ తెలిసిందే. వైఎస్ వివేకానంద రెడ్డి కోరిక నిలబెట్టడానికి, ప్లస్ ఆయనకు జరిగిన అన్యాయం, అంత కిరాతకంగా వివేకానంద రెడ్డి గారిని అంత కిరాతకంగా చంపారు, గొడ్డలితో నరికి నరికి చంపారు. అటువంటి వాళ్ళకు ఓటు వేయకూడదు అని ప్రజలందరికీ కోరుతున్నాను. Thank you.
ఈ నెల ఇరవైవ తేదీన కడప పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ys sharmila గారు నామినేషన్ వేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రజలు ఆ నామినేషన్ కార్యక్రమానికి తరలి రావాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తారు. పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగినాయి కడప లోక్సభ స్థానానికి. పద్దెనిమిది సార్లకు గాను పది సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నాలుగు సార్లు సిపిఐ, మూడు సార్లు వైకాపా పార్టీ, ఒకసారి తెలుగుదేశం పార్టీ. మొత్తం పద్దెనిమిది సార్లకు గాను పది సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే దీన్ని బట్టి కడప లోక్సభ స్థానం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అనేది స్పష్టమవుతా ఉంది. లేదా కడప జిల్లాలో జరిగిన అభివృద్ధిలో సింహభాగం కాంగ్రెస్ పాలనలో, ప్రత్యేకించి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జరిగింది. ప్రతిష్టాత్మకమైనటువంటి యోగి వేమన యూనివర్సిటీ, రిమ్స్ హాస్పిటల్, ఇంకా మిగతా అనేకం ఉన్నాయి. ఇవన్నీ తర్వాత సాగునీటి ప్రాజెక్టు, తెలుగుగంగ కానీ, గాలేరు నగరి, వెలిగల్లు, తెలుగుగంగ కింద బ్రహ్మసాగర్, గాలేరు నగరి కింద గండికోట, ఇక పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి Paidipalem reservoir, Gandikota Chitravati lift irrigation, తర్వాత వచ్చేసి పీబీఆర్ ఆధునీకరణ, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పాలనలో జరిగినాయి. ఇడుపులపాయలో ట్రిపుల్ IT, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, తర్వాత వచ్చేసి శిల్పారామం, రింగ్ రోడ్లు, భూగర్భ డ్రైనేజ్, పులివెందుల నియోజక నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, Pulivendula Vempalli Kadapa four lane road, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం అనేది రాజశేఖర రెడ్డి గారి ఆయన ఆశయం. కావాలంటే మెజారిటీ లోక్సభ సీటు రావాలి. ఆ మెజారిటీ లోక్సభ సీట్లలో ఆంధ్రప్రదేశ్ నుండి మెజారిటీ సీట్లు రావాలి. ఆ మెజారిటీ సీట్లలో కడప లోక్సభ స్థానం ఉండాలి. ఆ కడప లోక్సభ స్థానం నుండి వైఎస్ షర్మిలారెడ్డి గారి గొంతు రేపు పార్లమెంట్లో వినిపించాలి. అదేవిధంగా జగన్ రెడ్డి పాలనను ఇది అసమర్థ, అవినీతి, అరాచక, అబద్ధాల పాలన చెప్పేదానికి ఒక ఎగ్జాంపుల్ పులివెందుల్లోనే పులివెందుల జగనన్న కాలనీ ఏడు వేల డెబ్బై తొమ్మిది ఇళ్ళు మంజూరు చేశారు. ఇప్పటికీ కంప్లీట్ అయింది మూడు వందల పది ఇళ్ళు. ఆ మూడు వందల పది ఇళ్ళలో ఒక్కరు చేరలేదు ఇంతవరకు. ఆ ఇల్లు ఎట్టున్నాయంటే ఎగిచ్చిదంతే పడిపోతాయి, మొత్తం వచ్చేసి పడిపోతాయి, పిచ్చుక గుళ్ళు. ఈ జాలు వచ్చేసి జగన్ పాలన గురించి, జగన్ పా జగ వైకాపాను ఎందుకు ఓడించాలి, జగన్ పార్టీని ఎందుకు ఓడించాలి, జగన్ ఎందుకు ఓడించాలంటే ఇది ఒక్కటి చాలు, మిగతా అవసరం లే. ఏమైంది? పులివెందుల నియోజకవర్గం అరాచక శక్తులు అడ్డాగా మారిపోయింది, అసాంఘిక శక్తులు అడ్డాగా మారిపోయింది. మద్యం ఏరులై పారుతోంది, జూదం విచ్చలవిడిగా సాగుతూ ఉంది. ఆఖరికి దేవుళ్లకు దేవాలయాలకే రక్షణ లేదు, విగ్రహాలకు. క్రికెట్ బెట్టింగులు, రకరకాల బెట్టింగులు సాగుతున్నాయి. కాబట్టి పులివెందుల నియోజకవర్గం అసాంఘిక శక్తులు అడ్డాగా మారిపోయింది జగన్ ప్రభుత్వ హయాంలో. అంటున్నాము, నువ్వు వేసింది లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు ఒప్పుకుంటాం. అమ్మఒడి, ఆసరా, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన నీ అన్ని పథకాలు కలిసి ఐదేళ్లలో లక్ష డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు పంతొమ్మిది కోట్లు. కానీ నువ్వు లాగింది ఎంత? పన్నుల వాత, ఛార్జీల మోత, ధరల వాత, వీటి ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలు అదనపు భారం మోపాడు ఐదేళ్లలో. మూడు లక్షల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఢిల్లీ, పుదుచ్చేరి ముప్పై మంది ముఖ్యమంత్రుల రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్ చూస్తే అత్యంత ధనవంతుడీనే. మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు, అది బ్లాక్ మనీ కాదు వైట్ మనీ, రెండు వేల పంతొమ్మిదిలో చూపించింది. మిగతా ముఖ్యమంత్రులు అందరినీ కలుపుకునే అంత లేదు. ఈయన వచ్చేసి పేదవాడంట. ఏమీ కాదు, ఇవి కట్టుకొను జాలవు, కప్పుకొను జాలవు. పెళ్ళింటికాడ కుక్కలు గొలుతున్న గొల చేయడం అనేది అప్పనం చేసి ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు. కానీ ఏదో పెద్దగా తెచ్చే వాళ్ళతో పోజు కొడతా ఉంటారు. ఉడత ఊపిరే తప్ప చింతకాయలు రావు ఈ ప్రాంతీయ పార్టీలతో.
కాబట్టి రాబో ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయ పార్టీలను బీజేపీ, వైకాపా, టీడీపీ, ఇక్కడ జనసేన లేకపోవచ్చు కానీ పక్కనే ఉన్నాయి. ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి అటు కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం, రాజన్న రాజ్యం తేవడమే లక్ష్యంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ శ్రేణులు, ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు అటు సిపిఐ, సిపిఎం మిగతా పార్టీలతో కలిసి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తూ ఉంది. ఇంకా ఉండేది తాను తక్కువ సమయం కాబట్టి ఆ కార్యాచరణ ప్రణాళిక కోసం ఈరోజు మేమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది.